హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఉమ్, ఏం జరుగుతుంది బిగ్ బాస్లో? <laughs> సో బాగా కామనర్స్ మాత్రం హడావడి బాగా చేస్తున్నారు కదా. షోకి కొద్ది గొప్ప బజ్ క్రియేట్ చేస్తున్నారు. నెగిటివ్ ఆర్ పాజిటివ్, జనాలు అయితే మాత్రం కామనర్స్ గురించి బాగా మాట్లాడుకుంటున్నారు. ఇంతకీ రాత్రి జరిగిన సంచాలక్, రీతు సంచాలక్ ఎలా ఉంది? ఏదన్నా ఫేవరిజం చూపించిందా డెమన్ పవన్? సో కొద్దిగా క్రియేటివ్ అంటే కంటెంట్లో ఉన్న కెమిస్ట్రీ ఇన్ఫ్లుయెన్స్ చేసిందా? కొద్దిగా మనోడైతే కెప్టెన్ అయితే అన్న ఎక్కడో ఒక ఫేవరిజం చూపించినట్టు కనపడుతుందా? అలానే భరణి, భరణికి నిజంగానే అన్యాయం జరిగిందంటారా? మూడు సార్లు చెప్పాను అయినా మీరు చేస్తున్నారు అని చెప్పేసి ఒక ఫౌల్ గేమ్ పేరుతో భరణిని బయటికి నెట్టేయటం అన్నది కాకతాళీయమా, లేదు అది నిజంగానే వర్తబులా, అలానే చేశాడా? మనకు తెలియని ఫుటేజ్ ఏమన్నా ఉందా? మనకు తెలుస్తున్న ఫుటేజ్ ప్రకారం అయితే నిజంగానే మూడు సార్లు చెప్పినప్పుడు ఆగిపోయాడు అనిపిస్తుంది. తర్వాత వాస్తవంగా చెప్పాలంటే డెమన్ పవన్ ఇంకా అప్పుడు ఇంకా కంటిన్యూ చేశాడు అనిపించింది. మరి కొంత వీడియో వైరల్ అవుతుంది ఏమో, మనకు తెలియని ఫుటేజ్ లో నిజంగానే అక్కడ భరణి గారు ఏమన్నా తను చాలాసార్లు చెప్పినా కూడా, అంటే ఆ ఒక్క ఇన్సిడెంట్ లోనే కాదు ఇది, కానీ ఎక్కడో అయితే కొంత మనకు అర్థం అవుతుంది, ఎక్కడో ఫేవరిజం చూపించినట్టుంది. అలానే ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉందనుకుంటా. ముఖ్యంగా శ్రీజ ప్రియాలు అల్లాడి చోలు పెట్టేశారు. ఏ రేంజ్ లో ఇన్ఫ్లుయెన్స్ చేశారంటే ఇక తప్పదు, వీళ్ళ గొడవ తట్టుకోలేక కన్ఫర్మ్ గా ఇటు పక్కన వాళ్ళు ఎవరినో ఒకరిని ఇచ్చేయాలి. గ్రూప్ గేమ్ ఆడుతున్నారు, గ్రూప్ గేమ్ ఆడుతున్నారని బాగా ఫేవరిజం చూపిస్తున్నారని బాగా రెచ్చగొట్టి తనలోనే ఓనర్ అయినా కూడా భరణిని నెట్టేయాలని, ఎట్లయినా భరణి మీద చాలా స్ట్రాంగ్ గానే మంచి గట్టిగానే భరణిని ఎదుర్కోవాలని టార్గెట్ చేస్తున్నారు వీళ్ళందరూ. పనిలో పనిగా రీతుకి కొద్దో గొప్ప డెమన్ మీద ఉన్న ఒక చిన్న పాజిటివ్, ఇటు పక్క నుండి వీళ్ళ అరుపులు, వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్లు అలాగే మామూలుగా కాదు, రచ్చ రంబోలా చేసేసారు. వాస్తవంగా చెప్పాలంటే ఈసారి సీజన్ నైన్ మొత్తం శ్రీజ అండ్ ప్రియా వీళ్ళు ఎలా బయటకు వస్తారో నాకే తెలియదు, కానీ హౌస్ లో ఉండాలనుకునే వాళ్ళకి కూడా ఉంది, ఉండాలి, మజా ఉంటది, ఇలాంటి వాళ్ళు లేకపోతే ఏముంటుంది అనిపిస్తుంది. షోకి మాత్రం ఉపయోగపడతారు. మరి ఈ షో వాళ్ళకు ఉపయోగపడుతుందా లేదా? కంటెంట్ మాయలో పడిపోయి క్యారెక్టర్ని పోగొట్టుకుంటున్నారు అనిపిస్తుంది. ఆట ఆడాలి, ఆట గెలిచే ప్రయత్నంలో మనల్ని మాత్రం మనం కోల్పోకూడదు, అదే బిగ్ బాస్. అంతే తప్ప కొట్లాటకే రా బిగ్ బాస్ అంటే కొట్లాట్లే, అరవాలి, ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలి, రచ్చరంబోలా చేయాలనుకుంటే దానివల్ల మనకే నష్టం, మనం మనల్ని లూజ్ అవుతూ ఉంటాం అనమాట. మనలో లేని ఒక యాటిట్యూడ్ చూపిస్తూ మనకి మనం కోల్పోతూ ఉంటాం. ఆ తప్పు మరి చూసేవాడు అనొచ్చు రేపొద్దున, మీరు ఎందుకు చూ అలా మీరు అనుకుంటున్నారేమో, మీరు మీ మీ ఎల్యూషన్ అది, వాళ్ళు కరెక్ట్ గానే ఉన్నారు, స్ట్రాంగ్ గా ఉన్నారు, వాళ్ళు ముక్కుసూటిగా ఉన్నారు, వాళ్ళు ఎక్కడ మాయ చేయట్లేదు, వాళ్ళు ఎక్కడ ఫేక్ ఎమోషన్స్ చూపించట్లేదు, వాళ్ళు రూల్స్ పాటిస్తున్నారు, రియల్ గా ఉన్నారు అని. ఇక్కడ అందరూ అలానే ఉంటే ఎట్లా? నేను చెప్పాను రియల్ గా ఉన్నామని మొహం మీద కొట్టేసి, లేకపోతే ఏది పడుతుంది అనేసి నేను రియల్ గా ఉన్నాను, నాకు మంచి మాటలు చెప్పడం చేత కాదంటే మనం సమాజంలో బతుకుతున్నాం, కన్ఫర్మ్ గా మనం నేర్చుకోవాలి. అన్ని చో బిగ్ బాస్ కూడా అదే, నువ్వు ఎలా ఉంటావు అని కాదు, రూల్ నీకు ఇస్తాను, ఆ రూల్ నువ్వు ఎంత బ్యాలెన్స్ గా చూపిస్తావు అన్నదే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అనమాట. అందుకనే కదా మనకి మనం మన వర్క్ ఉద్యోగం చేసేటప్పుడు కానీ ఎక్కడైనా సరే ఇబ్బంది కలగకుండా మాట్లాడేవాడి మాట వింటాం మనం, అంతే తప్ప అథారిటీ చూపించేవాడు కానీ, ఆధిపత్యం చూపించేవాడు కానీ, లేకపోతే నేను ఆ ఉద్యోగం చేస్తున్నాను అని చెప్పేసి మొహమాటం లేకుండా మాట్లాడేవాడి కింద మనం పని చేయలేం, అవసరం కూడా లేదు మనకి. అది టాక్నెస్ అంటారన్నమాట. అది లౌక్యం అనొచ్చు, లేకపోతే అది ఒక వే ఆఫ్ టీచింగ్ అనొచ్చు, వే ఆఫ్ టాకింగ్ అనొచ్చు. అక్కడెక్కడో వాళ్ళ బాడీ లాంగ్వేజ్ అక్కడ మనకి ఇబ్బంది పెడుతూనే ఉంది అక్కడ. సో ఇంతకీ సంచాలకుడుగా అంటే భరణికి అన్యాయం జరిగినట్టే కనపడుతుంది. భరణిని తీయకుండా ఉండాల్సింది, భరణి ఉంటే ఇంకొద్దిగా బాగుండేది. అలానే ఇమాన్యుల్ కూడా చాలా టఫ్ ఫైట్ ఇచ్చాడు. ముగ్గురు ఫౌల్స్ చేశారు చాలా సందర్భాల్లో, ఆ రూల్స్ ఆ బాక్స్ దాటి వచ్చేస్తున్నారు, ఆ కొంత ఆ గందరగోళం జరిగింది. కానీ ఎక్కడో ఆ చిట్ట చివరి దాకా ఫైట్ చేసిన విధానం మాత్రం కొంత స్ట్రాంగ్ గా ఉండటం మూలంగా పవన్ కొద్దిగా గట్టిగానే ఎంజాయ్ చేశాడు. ఇక్కడ పాపం ఇమాన్యుయల్ తన శక్తికి మించి కష్టపడ్డాడు. లాస్ట్ లో ఇద్దరిలో చూసేటప్పుడు కూడా ఎక్కడో చాలా మైన్యూట్ చేంజెస్ ఉన్నాయి, మైన్యూట్ డిఫరెన్సే ఉంది. సో అక్కడ పెద్దగా అనిపించడం నాకేమి, ఎందుకంటే ఇమాన్యుయల్కి ఇవ్వచ్చా ఇవ్వకూడదా అని పక్కన పెడితే రీతు కూడా ఏడ్చుద్ది, అంటే తను పాపం ఫ్రెండ్ కదా, తనకి ఇవ్వలేకపోయాను నేను, ఇతని పేరు చెప్పాను అని చెప్పి. అంటే ఫ్రెండ్ కాబట్టి ఇవ్వటం కాదు, కొద్ది ఇంకొద్దిగా జాగ్రత్తగా పరిశీలించి ఇంకొద్ది టైం తీసుకొని ఒకటికి రెండు సార్లు థింక్ చేసి ఇచ్చినట్టయితే అసలు ఈ బాధ ఉండేది కాదు. ఎనామినస్ గా ఒక్కసారి అనౌన్స్ చేసేసరికి మనకి ఏమనిపిస్తుంది అంటే ఆల్రెడీ వాళ్ళిద్దరి మధ్యలో కొంత కంటెంట్ రన్ అవుతుంది, ఆ కెమిస్ట్రీ రన్ అవుతుంది. ఇప్పుడు చూసేవాడు ఎలా ఆలోచిస్తాడు, అదే కనుక వాళ్ళ మధ్య కంటెంట్ లేకపోతే, ఆ కెమిస్ట్రీ లేకపోయినట్టయితే మనకి ఈ థాట్స్ ఉండవు, అసలు మనకి ఈ ఆలోచనలు ఉండవు. ఎక్కడైతే వాళ్ళ మధ్య వచ్చిన కెమిస్ట్రీయో కంటెంట్ డ్రామా నడుస్తుందో ఆటోమేటిక్ ఇప్పుడు చూసేవాడు అదే కోణంలో చూస్తాడనమాట. అక్కడ చాలా చాలా సింపుల్ అండి, మనకు అవతల వ్యక్తి మీద ఏ ఒపీనియన్ ఉంటుందో ఆ ఒపీనియన్ తోనే మనం తను చేసే పని చూస్తాం. అది పాజిటివ్ ఒపీనియన్ అయితేనేమో తను ఏం చేసినా మనకి పాజిటివ్ గానే కనపడుద్ది. అదే తన మీద మనకి నెగిటివ్ ఒపీనియన్ ఉంటే తను మంచి చేసినా నెగిటివ్ ఉపయోగపడుద్ది. సేమ్ అదే అనమాట ఇక్కడ కూడా. సో తను అక్కడ ఉండటం మూలంగా తను చేసిన ఫేవరబుల్ గా చేసిందా అని ఒక థాట్ వస్తుంది. సో ఏదైనా నాకు సార్ మనకి తెలియని ఫుటేజ్ ఏమైనా చూపించాలి. అట్లానే కొంత భరణి తీయడం గురించి ఒక కొద్దిగా ఒక డిస్క్రిప్షన్ అయితే మనకి రావాలి అక్కడ కంపల్సరీగా. సో కొంత అయితే భరణిని రాకూడదు, ఆ వాళ్ళు ఎవరు అవ్వకూడదు అనే ఒక చిన్న కాన్సెప్ట్ తోనే రన్ అయ్యింది ఇక్కడంతా. సో మీకేమనిపించింది, ఎవరి తప్పు ఎవరిది రైట్? రితు చౌదరి ఎమోషన్ ఆ ఇమాన్యుయల్ మీద అది కరెక్టే, తన మధ్య బాండింగ్ ఉన్నది నో డౌట్ అందులో. ఆ కానీ డెమన్ చూపించడం నిజంగా ఫేవరెట్ చూపించిందంటారా, లేదు తను ఆట తనలానే ఆడిందా? అలానే రీతు మీద ప్రియా, శ్రీ శ్రీజ అట్లానే మనీష్ వీళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎంత ఉంది, వాళ్ళ యొక్క బిహేవియర్ ఎలా అనిపిస్తుంది మీకు, అది కరెక్టే అంటారా? ఒక్కసారే అసలు కంప్లీట్ గా టెనెంట్స్ అని చెప్పేసి ఓనర్స్ అని చెప్పేసి ఒక రేంజ్ లో ఎందుకు వాళ్ళు వీళ్ళని ఎంత టార్గెట్ చేస్తున్నారు అంటే ఒక రకంగా చెప్పాలంటే ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువైందనాలో పొగరు ఎక్కువైందనాలో అలాంటి ఫీలింగ్ వస్తుంది మనకి. జనరల్ గా చూసే వాళ్ళు మనం అందరం కూడా ఎలా ఉంటామంటే human psychology, middle class families అందరం, మిడిల్ క్లాసే కాదు ఎవరైనా మనం ఏమంటామంటే ఎవరైనా మన మీద ఆధిపత్యం చూపిస్తుంటే మనం తట్టుకోలేము. ఎక్కడైనా వాయిస్ పెంచి అరుస్తూ ఉంటుంటే అవతల వ్యక్తి ఆ వాయిస్లో అవతల వ్యక్తిని కించపరిచి మాట్లాడుతూ ఉంటే, నేనే గొప్ప అని ఒక సౌండ్ వినపడుతూ ఉంటే, అలానే ఎక్కడో ఆ ఫేస్లోనో ఎక్స్ప్రెషన్స్లోనో అవతల వ్యక్తిని చాలా చిన్న చూపు చూస్తూ ఉంటే కన్ఫర్మ్గా టీవీ ముందు చూసేవాడు అక్కడ ఆ మాటలు పడేవాడు వ్యక్తులు కూర్చుంటాడు, నుంచుంటాడు, మనల్ని మనల్ని అన్నట్టు ఫీల్ అవుతూ ఉంటాడు. కన్ఫర్మ్గా అనేవాడి మీద, ఆ ఎక్స్ప్రెషన్ చేసేవాడి మీద కోపం వస్తుంది మనకి, చాలా రకమైన ఒక టైప్ ఆఫ్ ఫ్రస్ట్రేషన్ వస్తుంది అనమాట. సో ఇదే జరుగుతుంది ఇక్కడ. ఇది హ్యూమన్ సైకాలజీ ఇది. అందుకే అంటారు ఆట కన్నా కూడా మాట చాలా ప్రమాదం, మాట చాలా ప్రధానం. మనం ఎంత ఆడినా సరే ఆ ఆట ఆడియన్ గుండెకి చేరే లోపల, కళ్ళకి చేరే లోపలే మనం జారిన మాట, మనం చూపించే ఎక్స్ప్రెషను అంతకన్నా వేగంగా వెళ్ళి వాళ్ళ చెవికి చేరుతుంది. ఆ చెవికి వెళ్ళిన తర్వాత ఆ కళ్ళకి ఆట కనపడకుండా చేస్తుంది. ఆ క్యారెక్టర్ను కూడా మనము కరెక్ట్గా ఎస్టిమేట్ చేయలేం. సో ఇక్కడ ఇదే జరుగుతుంది అనమాట. కానీ ఉండాలి, మజా వస్తుంది. కానీ కొంత వాళ్ళు కూడా మార్చుకునే విధంగా ఉండాలి. అంటే ఒక్కోసారి అనిపిస్తుంది అనమాట, వీళ్ళు తగ్గాలి, తగ్గకపోతే వీళ్ళ వీళ్ళ ప్రౌడ్ తగ్గిపోవాలి, వీళ్ళలో ఉన్న కాన్ఫిడెన్స్, ఆ పొగరు, ఆ బిల్డప్ అని తగ్గిపోవాలి. అది తగ్గేదాకా మన ఇగో ఇదే బదు చాలా మందికి ఆ ఫీలింగ్ ఉంటుంది. సో అది కొద్దిగా తగ్గడానికి ఏంటంటే నాకు సార్ లాంటి వాళ్ళు సాటర్డే రోజుల ఓ చిన్న రాయి వేస్తే, ఓ చిన్న పంచ్ లాంటి వాళ్ళు పడితే వాళ్ళు కొద్దిగా డౌన్లో అవుతారు. అప్పుడు ఆడియన్స్ కూడా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ వస్తారు. లేకపోతే ఏమవుతుందంటే ఆ నెగిటివిటీ ఇంకా పెరిగిపోయి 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 రేపొద్దున వాళ్ళు బాగా ఆడినా కూడా అది చివరికి వాళ్ళని బయటికి తీసుకొచ్చే ఆలోచన వస్తుంది అనమాట. అక్కడ దాకా వాళ్ళు వెళ్ళకూడదు, వాళ్ళు చాలా కష్టపడుతున్నారు అందరూ కూడా. అలానే మిగతా వాళ్ళందరూ ఆ బాగా ఉన్నారని చెప్పడం అంటే వాళ్ళు అలా అలా మాట్లాడుతూ వాళ్ళు కాబట్టి వీళ్ళు మంచిగా కనపడుతున్నారు. కానీ నిజంగా చెప్పాలంటే వీళ్ళలో కూడా ఇంకా ఎక్స్ప్లోర్ రావాలి, ఫైర్ రావాలి, బ్రహ్మాండంగా ఆడాలి, ఆ వాళ్ళలో వాళ్ళు ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి. లేకపోతే ఏంటంటే వాళ్ళే హౌస్లో ఉంటారు, వీళ్ళే బయటకు వస్తూ ఉంటారు. క్వైట్ న్యాచురల్ ఇది. సో చూద్దాం మరి ఎవరికి ఓట్లు వేస్తున్నారు, ఇంకా ఎవరు ఎలిమినేట్ అనుకుంటున్నారు. ఆశా సైని ఈరోజు ఈసారి కామనర్స్ ని కాపాడబోతుందంటారా, లేకపోతే కష్టమేనా? ఆడియన్స్ గట్టిగా టార్గెట్ చేస్తున్నారా, ఉండాలనుకుంటున్నారా, లేదు చిన్న వార్నింగ్ తో సరిపెట్టాలనుకుంటున్నారా? ఏం చేయాలో చూద్దాం. చిట్ట చివరి దాకా బిగ్ బాస్ ఎలిమినేషన్ దాకా తీసుకొచ్చి సేవ్ చేసినా కూడా కొంత భయం ఏర్పడింది వాళ్ళకి. ఆ స్థాయికి వాళ్ళు వెళ్తారా లేదా అనేది బిగ్ బాస్ చేతిలోనే ఉంది. ఏమో ఆడియన్స్ ఇంకా ఎలా రియాక్ట్ అవుతారో కూడా చూడాలి. ఎందుకంటే మీ హౌస్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎట్లా ఓట్లు వేస్తున్నారు, మీ ఇంట్లో వాళ్ళ అంటే అందరం ఒకేలా ఉన్నాం కదా, అమ్మ నాన్న చెల్లెలు ఎంత ఉంటాం కదా, వీళ్ళందరూ ఇండివిజువల్ పర్సెప్షన్ ఎలా ఉంటుంది. మనం షోని ఒకే కళ్ళతో చూడం కాబట్టి కన్ఫర్మ్గా మనకు ఒక ఆలోచన ఉంటుంది, ఎవరి కళ్ళ వాళ్ళు చూస్తాం, ఎవరి పర్సెప్షన్ వాళ్ళు రైట్ అవుతుంటారు. కాబట్టి వాళ్ళందరూ ఏమనుకుంటున్నారు ఆ కామెంట్ బాక్స్లో చెప్పండి. ఒక్కొక్కళ్ళ మీద ఒక ఒపీనియన్ చెప్పండి. అందరిలో మంచిగా ఉంటుందండి, ఎవరు తప్పుడోళ్ళు కాదు. వాళ్ళు ఆటలో మాత్రమే తప్పులు చేస్తారు, ఆటను గెలిచే ప్రయత్నంలో, అంతే తప్ప everyone is a pure heart and and good heart. Let us see ఇంకా ఎన్ని రకాల మార్పులు తీసుకెళ్తాడు ఈ బిగ్ బాస్ అన్నది. రీతు కొంత ఫేవరిజం చూపించింది, భరణికి అన్యాయం జరిగింది, అంతే, ఇది క్లియర్. అలానే రీతు మీద శ్రీజ, అలానే ప్రియా యొక్క ఇన్ఫ్లుయెన్స్ కూడా చాలానే ఉంది. సో వీళ్ళందరికీ టగ్ ఆఫ్ వార్ కొద్దో గొప్ప కొంత మాటలు అటు ఇటు తిప్పుతున్న సంజనా గారు సంజనా గారే ఆ డామినేషన్ తట్టుకోలేకపోయారు. వాస్తవం చెప్పాలంటే ప్రియా గారిని శ్రీజ డామినేషన్ సంజనా గారినే ఇది ఇబ్బంది పెట్టేసింది. ఇక్కడ నుంచి సంజనా గారి ఆట ఆట ఎలా ఉండబోతుంది, భరణి కూడా ఇక్కడ నుంచి ఎలా ఆడబోతున్నాడు, ఈ టెనెంట్స్ ఓనర్స్ మధ్యలో ఉన్న ఈ కాన్సెప్ట్ ని మళ్ళీ కలిపేసి కొత్తగా బిగ్ బాస్ ఏం చేయబోతున్నాడు, ఈ టెనెంట్స్ మధ్యలో కూడా చిన్న చిన్నగా బయట కలిసి ఉంటున్నారు కానీ వాళ్ళ మధ్యలో చాలా చాలా జరుగుతున్నాయి. మరి వాళ్ళ యొక్క డిస్ప్యూట్స్ ఎలా బయటపడతాయో కూడా చూడాలి. Thank you.